నిర్గమకాండం మూడో అధ్యాయం పదమూడో వచనం. అందుకు దేవుడు, నేను ఉన్నవాడను అను వాడనై ఉన్నానని మోషేతో చెప్పెను. మరియు ఆయన, ఉండునను వాడు మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలుతో చెప్పుమనెను. ఇక్కడ దేవుడు తన యొక్క పేరును మోషేతో నేను ఉన్నవాడను అని చెప్పుకుంటున్నాడు. నిజమే, ఆయన ఉన్నవాడు. మన ప్రతి సమస్యలో ఆయన మనతో కూడా ఉన్నాడు. మన ప్రతి బాధలో ఆయన మనతో కూడా ఉన్నాడు. మనం మనం ఎదుర్కొంటున్న ప్రతి పరిస్థితిలో, మనం వెళ్తున్న ప్రతి మార్గంలో ఆయన మనతో కూడా ఉండే దేవుడు. అందుకే యెషయా నలభై మూడో అధ్యాయం రెండో వచనంలో, నీవు జలములలో బడి వెళ్ళున్నప్పుడు అవి నీ మీద పొర్లి పారవు అని చెప్పే దేవుడుగా ఉన్నాడు. భయపడకుము, నీవు నా సొత్తు అని చెప్తూ ఉంటున్నాడు. ఇక్కడ ఇస్రాయేల్ ప్రజలు వారి దుఃఖంలో వారి నిట్టూర్పులను బట్టి వారు పెట్టినటువంటి మొరలు ఆయన విన్నటువంటి వాడుగా ఉన్నాడు. వారి యొక్క ప్రతి బాధలో ఆయన ఉన్నవాడుగా ఉన్నాడు. అలాగే మన యొక్క ప్రతి కష్టంలో కూడా ఆయన మనతో కూడా ఉండే దేవుడు. నిన్న ఉన్నాను అని కాదు ఆయన చెప్పడం, ఈరోజు కూడా నీతో ఉన్నాను, రేపటి నీ పరిస్థితి ఏదైనా కూడా నేను నీతో ఉండే దేవుడును అని చెప్తున్నాడు. మన ప్రతి పరిస్థితిలో ఆయన మనతో కూడా ఉండేవాడు కనుక ఆయన మనం ఆరాధిద్దాం.